మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన ఫోర్త్ టౌన్ పరిధిలో మన విశాఖపట్నం పోర్ట్ స్టేడియంలో నిన్నగాక మొన్న అంటే ఏడో తేదీన ఒక సంఘటన జరిగింది. విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్లో మీకు అందరికీ తెలుసు. ఆ సంఘటనలో ఒక బాలుడు, సెవెన్ ఇయర్స్ బాలుడు చనిపోవడం జరిగింది. అక్కడ వాటర్ వేవ్స్లో దిగి అక్కడ దిగినందున చనిపోయినట్లు మనకు వచ్చినటువంటి రిపోర్ట్ మేరకు, తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్ట్ మేరకు అదే రోజు రాత్రి ఆ పోలీస్ స్టేషన్లో ఒక కేసు క్రైమ్ నెంబర్ ఎనభై మూడు బై రెండు వేల ఇరవై ఐదుగా నమోదు చేయడం జరిగింది. అనుమానపు అంటే వన్ నైంటీ ఫోర్ సెక్షన్ కింద, సిఆర్ బిఎన్ఎస్ కింద, బిఎన్ఎస్ఎస్. ఆ దర్యాప్తులో పంచనామా చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కూడా ఐఓ గారు ఎస్ఐ చిన్ననాయుడు గారు, సిఐ గారు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు దర్యాప్తు నిన్న ఈరోజు కలిపి చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అందరినీ విచారించగా, ఆ నేరస్థలాన్ని పరిశీలించగా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నడుపుతున్నటువంటి యజమాని అయినటువంటి కాశీ విశ్వనాథ్ గారు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదని మాకు రూఢి అయింది. దానివలన సేఫ్టీ మెజర్స్ అంటే ఒకటి ఒకటి ముఖ్యంగా అక్కడ ట్రైన్డ్ లైఫ్ గార్డ్స్ని పెట్టాలి చిన్నపిల్లల దగ్గర, ఆ స్విమ్మింగ్ కానీ అలాంటి వాటర్ బాడీలో దిగేటప్పుడు ట్రైన్డ్ స్విమ్మర్స్ని కానీ ట్రైన్డ్ ట్రైన్డ్ ఆక్వా స్పోర్ట్స్లో ట్రైనింగ్ అయినటువంటి వాడిని పెట్టలేదు. అదేవిధంగా అక్కడ సీసీ కెమెరాలు లేవు. అక్కడ కనీసం కేర్ టేకర్స్, ఇప్పుడున్న ఈ సంఘటన చూస్తే అక్కడ ఎవరైతే లైఫ్ గార్డ్స్ ఉండాలో వాళ్ళు అక్కడ స్పాట్లో లేరు. ఆ పిల్లలతో పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ ఎవరైతే ఎల్డర్స్ అలౌ చేయాలో వాళ్ళు కూడా అలౌ చేయలేదు. కాకపోగా టైమింగ్స్ దాటి కూడా టికెట్ అక్కడ సేల్ చేయడం జరిగింది. అంటే ఫైవ్ వరకే ఉండాలి యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకున్న టైమింగ్స్ దీన్ని బట్టి మార్నింగ్ టెన్ టు ఫైవ్, కానీ ఆరు గంటల ఐదు నిమిషాలకి టికెట్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు బిజినెస్ ఒక దీనిగా తీసుకున్నారు కానీ సేఫ్టీ మెజర్స్ని పాటించలేదు అనేది క్లియర్గా అర్థమైంది. అందువలన అలాగే వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ కూడా మనకు చూపించలేకపోయారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు ఇవన్నీ కూడా పెట్టడానికి సేఫ్టీ ఆడిట్ గురించి ఎవరైనా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా అనేది కూడా మాకు వాళ్ళు ఇంతవరకు చూపించలేదు. సో అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ మెడికల్ అక్కడ స్టాఫ్ కానీ ఎవరైనా ఎలాంటి సంఘటన జరిగితే వెంటనే లైఫ్ సేవింగ్ చేయడానికి మెడికల్ స్టాఫ్ ఎవరైనా అందుబాటులో కూడా లేరు. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపించింది. ఆ యజమాని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా ఒక వ్యాపార ధ్యేయంతో అది అక్కడ చేయటం వలన ఈ చిన్నపిల్లల తాలూకు ప్రాణాలకి అపాయం జరిగిందని క్లియర్గా తెలిసింది. దానివలన దర్యాప్తులో మేము సెక్షన్ ఈరోజు ఆల్టర్ చేసి ఆ కేసు దర్యాప్తులో అంటే వన్ నైంటీ ఫోర్ నుంచి one nought six clause one B N S కొత్త చట్టం ప్రకారంగా అది ఆల్టర్ చేసి ఇది నెగ్లిజెన్స్ వల్ల జరిగి చనిపోయినట్టుగా మేము ఒక నిర్ధారణకు వచ్చి ఆ కేసుని ఆ విధంగా ఆల్టర్ చేయడం జరిగిందండి. తద్వారా అతని పైన మా ఇంకా ఎవరైతే బాధ్యులు అవుతారో అందరిపైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని ఆ కోర్టుకి ఈ కేసుని మేము ఛార్జ్ షీట్ చేయదలుచుకున్నామండి. ఈ విషయం మీ అందరికీ కూడా మీ అందరి ద్వారా తెలియచేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.